హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో బియ్యంతో చాలా హెల్తీగా రుచిగా చేసుకోగలిగే ఒక రైస్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. జస్ట్ మనకి ఆలు క్యారెట్ ఉంటే చాలండి, అతి సింపుల్గా మనం ఈ రైస్ ఐటమ్ అయితే చేసేసుకోవచ్చు. ఈవెన్ ఈ రెసిపీ మీరు లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఒక మెతుకు కూడా మిగిల్చకుండా తీసుకొస్తారు. వారానికి 4-5 రోజులు ఇదే చేసి పెడతారనమాట, అంత ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి 2 కప్పుల దాకా బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ రైస్ని ఒక్కసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వాటర్ అయితే పెట్టేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాల పాటు ఈ రైస్ని నానపెట్టుకోవాలి. ఈ రైస్ నానేలోపు వెజిటేబుల్స్ని అయితే కట్ చేసుకుందాం. చూడండి, నేనైతే ఇక్కడ 2 మీడియం సైజ్ పొటాటోస్, చిన్న సైజులో ఉన్న 3 క్యారెట్లు, 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. వీటికి పైన తొక్కంతా నీట్గా తీసేసుకొని చూడండి, పొటాటోస్ మరీ మనం అంత చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా మీడియం సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఈ విధంగా మనం కొంచెం బారుగా ఉండేటట్టు కట్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి వేరే వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదండి, ఓన్లీ పొటాటో క్యారెట్ ఉంటే చాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు నిండా పెరుగు అయితే తీసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల దాకా కారం పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ నిండా బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇదైతే కంపల్సరీగా వేసుకోవాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఈ పెరుగులో ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే చిటికెడంత పసుపును కూడా వేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి అయితే ఒక కప్పు దాకా పెరుగైతే సరిపోతుందండి. మనం రైస్ క్వాంటిటీ ఎంతైతే చేస్తున్నామో చూసుకొని అంత పెరుగైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ పొటాటో ముక్కలను వేసేసుకొని గుప్పెడంత పచ్చి బఠానీ కూడా వేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా వెజిటబుల్స్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా కొద్దిగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా మనం చక్కగా మ్యారినేట్ చేసేసి పెట్టుకున్నామనుకోండి, రెసిపీ అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్, 1 స్పూన్ దాకా నెయ్యి అయితే వేసేసుకొని ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇక్కడైతే నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అనానస్ పువ్వు, రాతి పువ్వు అన్నీ వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో బిర్యానీ ఆకు అయితే కంపల్సరీగా వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని కొద్దిగా సాల్ట్ను కూడా వేస్తున్నానండి, ఆనియన్ ముక్కలు తొందరగా వేగటానికి. చూడండి, ఈ విధంగా మనకి ఆనియన్ ముక్కలంతా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ మసాలాలు, వెజిటేబుల్స్, ఆ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ విధంగా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగంటకుండా ఈ విధంగా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అయితే పైన ఎంత చక్కగా తేలుతూ ఉందో. ఈ విధంగా ఆయిల్ పైన తేలేంత వరకు కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందే కడిగి నానబెట్టి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైసు. ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత మనం అస్సలు కదపకూడదు అనమాట. అప్పుడు మనకి చక్కగా దమ్ బిర్యానీ లాగా వస్తుంది. మనము 2 కప్పుల దాకా బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల దాకా వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులోని చిటికెడంత సాల్ట్ కూడా వేస్తున్నానండి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనం ముందే వేసుకున్నాం కాబట్టి నేనైతే కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఈ వాటర్ని మొత్తం ఈ కుక్కర్లోకి వేసేసుకొని పైనుండి మరి కొంచెం కొంచెమే కొంచెం అండి నెయ్యి అయితే వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసేసుకొని మనం కదపకూడదనమాట. అలాగే కుక్కర్ మూత విజిలు పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, 2 విజిల్స్ పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మనము కలపకుండా అలాగే మూత పెట్టేసుకున్నాం కదండి, మనకు చక్కగా దమ్ బిర్యానీ లాగా చాలా బాగా వచ్చింది. ఎక్కడా కూడా మనకి ముద్ద ముద్దలాగా లేకుండా పొడి పొడిగా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, ఒట్టి రైసే తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంకా కావాలి అంటే పెరుగు పచ్చడితో తిన్నారనుకోండి, అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, సర్వ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను రైస్ అయితే ఎంత చక్కగా వచ్చిందో.
మనకి చికెన్ మటన్ బిర్యానీల కంటే కూడా ఈ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, నైట్ డిన్నర్గా అయినా కూడా చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయల రైస్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. 2 వెల్లుల్లి గడ్డలను అయితే ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయల్ని ఈ ఆయిల్లో కొంచెం దోరగా వేయించుకోవాలి. మనమేం ఎక్కువ వేయించుకునే అవసరం లేదండి, లైట్గా అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు వచ్చేసి 5 నుండి 6 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టు ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా కాస్త వేడి తగ్గిన తర్వాత చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని మనం వేయించి పెట్టుకున్న వీటన్నిటిని ఈ మిక్సీ జార్లకు వేసేసుకొని మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాసవులు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని కొద్దిగా కరివేపాకు, 3 నుంచి 4 టమోటాలను అయితే ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ టమోటా ముక్కలు కూడా వేసేసుకొని ఇవంతా బాగా మగ్గేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు తొందరగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఈ విధంగా బాగా కలుపుతూ మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి టమోటా ముక్కలంతా చక్కగా కరిగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మసాలాలు వచ్చేసి 1 స్పూన్ దాకా సాంబార్ పొడి, పావు స్పూన్ దాకా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఇందులో సాంబార్ పొడి అయితే మెయిన్గా వేసుకోవాలండి. సాంబార్ పొడి వేసుకోవడం వల్ల ఈ రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మసాలాలు అయితే మనకి ఇంతే సరిపోతుందండి. గరం మసాలా అవేమీ అవసరం లేదనమాట. ఇప్పుడైతే మనం ముందే వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లిపాయల పేస్టు, ఈ పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఒకసారి అంతా బాగా వేయించుకోవాలి. ఇలా మసాలాలంతా బాగా వేయించుకున్న తర్వాత నేనైతే 2 గ్లాసుల వరకు బియ్యం అయితే తీసుకున్నానండి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. నేను నార్మల్ రైసే తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. మీరు బాస్మతి రైస్ వేసుకునేటట్టయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది ఈ టైంలో అడ్జస్ట్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకుని ఈ బియ్యాన్ని ఈ వాటర్లోకి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసేసుకొని మనకి 50% ఈ రైసు ఇలాగే బాగా ఉడికేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి రైసు 50% ఉడికిన తర్వాత మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా రైస్ ఉడికిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకున్నామనుకోండి, అప్పుడు మనకి రైస్ మొత్తం మసాలాలంతా బాగా పట్టి రైస్ కూడా బాగా అవుతుంది. మనం రైస్ వేసేసి అలాగే మూత పెట్టేసి విజిల్ పెట్టుకున్నామనుకోండి, అది పైన మసాలాలంతా ఉండిపోయి మనకి కిందంతా వైట్ రైస్ లాగా ఉండిపోతుంది అనమాట. ఈ విధంగా ఉడికించుకున్నామనుకోండి, రైస్ మొత్తం మసాలాలంతా బాగా పట్టి రైస్ కూడా చక్కగా వస్తుందన్నమాట. చూడండి, 2 విజిల్స్ పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను రైస్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనకి ఇంట్లో ఎలాంటి వెజిటబుల్స్ లేవు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. 10 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, వేడి వేడిగా వెల్లుల్లిపాయ మసాలా రైస్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇలాగే సర్వ్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఇంకా కావాలి అంటే పెరుగు పచ్చడి చట్నీలతోటి సర్వ్ చేసుకొని తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి వెల్లుల్లిపాయల మసాలా రైస్ ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.